ప్రశ్నలు ఇవ్వాలనుకుంటున్నాను. ఇప్పుడు ఎవరైతే పగడాల ప్రవీణ్ కుమార్ గారు మద్యం సేవించాడు, బార్ షాపులోకి వెళ్ళి కొనుక్కున్నాడు అనే తప్పుడు ప్రచారం చేస్తున్నాడు ఈ వ్యక్తి. ఆయన ఈ వ్యక్తి వెళ్ళి మీడియాలో వచ్చిన వీడియోని వచ్చిన 10 నిమిషాలకి మేము ట్రేస్ చేసి ఒరిజినల్ వీడియో తీసాం.
మనవాళ్ళు కూడా ఇటు తాగి మందు కొనుక్కొని ఇటు తాగి చచ్చాడు అనేది ఏఐలో అందరికి అర్థమయ్యేటట్టు చెప్పాలి సార్. ఎక్స్పర్ట్స్ ఎవరిని ఉంటే వాళ్ళు తయారు చేసి వదలండి అయ్యా ఇలాంటి. ఇటు మనవాళ్ళు కూడా ఇటు తాగి మందు కొనుక్కొని ఇటు తాగి చచ్చాడు అనేది ఏఐలో అందరికి అర్థమయ్యేటట్టు చెప్పాలి సార్. ఎక్స్పర్ట్స్ ఎవరిని ఉంటే వాళ్ళు తయారు చేసి వదలండి అయ్యా ఇలాంటి.
మరి చూడండి మీరు, దీన్ని ఏఐ టెక్నాలజీలో వాడారు, మా వాళ్ళు దాన్ని కూడా తీశారు. చూడండి, ఇప్పుడు ఈ వ్యక్తిని ఎందుకు విచారణ జరగని చెప్పిన పట్టుకోవాలి కదా అంతలా.